నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ సరైన న్యాయం. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్టీ ముగించుకొని ఇంటికి చేరుకున్న కిరణ్, నీలిమ సోఫాలో కూర్చున్న వెంటనే తలుపు దగ్గర ఒక కవర్ కనిపించింది. అరే, ఈ పోస్ట్ ఎవరు పంపించారు అనుకుంటూ కిరణ్ తాగిన మైకంలోనే ఆ కవర్ ఓపెన్ చేసి అందులోని ఫోటో చూసి లెటర్ చదవగానే మత్తుగా ఉన్న అతని కళ్ళు బయర్లు కమ్మాయి. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. భయం వల్ల అతని చేతిలోంచి ఫోటో, ఆ కవరు జారి కింద పడిపోయింది. ఇది నిజం కాదు, ఇది ఎలా అవుతుంది? కిరణ్ వణుకుతున్న పెదవులతో మాట్లాడుతూ తన రెండు చెవులను చేతులతో మూసుకొని సోఫాలో ఒకవైపుగా కూర్చున్నాడు. ఏదో దయ్యాన్ని చూసినట్టుగా షాక్ అవుతున్న భర్తని చూసి నీలిమ నవ్వుతూ, ఆ ముసలావిడ్ని వదిలించుకొని ఇంత ఆనందంగా ఉన్నాం, మీరు దేని గురించి భయపడుతున్నారు? ఇంత సంతోషంగా ఉండాల్సిన సమయంలో ఏం చూసి మీరు కంగారు పడుతున్నారు అని అడిగింది. కిరణ్ ఏమీ మాట్లాడకుండా నిశ్చేష్టుడై అలాగే ఉండిపోయాడు. ఏదైనా చెప్పండి, ఏం జరిగింది అని అడుగుతుంది నీలిమ. కిరణ్కి ఏదో గొంతులో అడ్డుపడినట్టయి మాట్లాడలేకపోతున్నాడు. నీలిమ స్వయంగా ఆ కవర్ తీసుకొని ఆ ఫోటో చూడగానే ఆమె కాళ్ల కింద నేల జారిపోయింది. ఆ కవర్ రెపరెపలాడుతుంది. నీలిమ, ఇదంతా ఎలా జరుగుతుంది? మనం తాగున్నాం కదా, స్పష్టంగా చూడలేకపోతున్నామేమో. ఇది వేరే ఎవరి ఫోటోనో అయ్యుంటుంది. ఇది సాధ్యమే కాదు, ఎవరో మనతో తమాషాలు చేస్తున్నారు అంది. అర్ధరాత్రి దాటింది. అందరూ ప్రశాంతంగా నిద్రపోతున్నారు. కానీ కిరణ్, నీలిమ మాత్రం భయం భయంగా వణికిపోతున్నారు. వాళ్ల ప్రశాంతతను ఎవరో లాగేసుకున్నట్టు అనిపించింది. కిరణ్ మరుసటి రోజు ఉదయం, నీలిమ భయపడకు, ఆ రోజు జగదీష్ గారు మన ఇంటికి వచ్చారు గుర్తుంది కదా? ఆయన చాలా గొప్ప న్యాయమూర్తి, మనం వెంటనే ఆయన్ని కలుద్దాం అనుకుంటూ ఇద్దరూ త్వర త్వరగా తయారై జడ్జి ఆఫీస్కి చేరుకునేసరికి జడ్జి కుర్చీ గోడవైపు తిప్పుంది. ఆయన ఏదో ఫైల్స్ చదువుతున్నట్టు కనిపించింది. కిరణ్ అన్నాడు, జడ్జి సార్, మా అమ్మ ఆరు నెలల క్రితం గుండెపోటుతో చనిపోయింది. నా చేతులతోనే మా అమ్మ అంతిమ సంస్కారాలు చేశాను. మరి మా అమ్మ ఎలా బ్రతికింది? నా దగ్గర డబ్బులు గుంజాలని ఎవరో ఈ ఫోటో, ఈ నోటీసు పంపించారు. ఈ ఫోటోలో ఉన్న ఆవిడ అచ్చు మా అమ్మలానే ఉంది అనగానే నీలిమ, ఈ ఫోటోలో ఉంది మా అత్తగారు కానే కాదు. పనికిరాని చిరిగిపోయిన బట్టలు వేసుకునే మా అత్తగారికి ఈ ఫోటోలో మహారాణిలా ఉన్న ఈవిడకి తేడా లేదా? ఈ ఫోటోలో ఆ వృద్ధురాలు మొహం మాత్రమే కనిపిస్తుంది. ఒకేలా ఉన్నంత మాత్రాన ఎంతో హుందాగా ఉన్న ఈవిడ, బికారిదానిలా ఉండే మా అత్తగారు ఒక్కరే అయిపోతారా అంది నీలిమ.
జడ్జిగారు, మీరెందుకు ఏమీ మాట్లాడడం లేదు, ఏదో ఒకటి చెప్పండి అని కిరణ్ అనగానే ఆ జడ్జిగారు తన కుర్చీని వారి వైపు తిప్పిన వెంటనే ఆ కుర్చీలో ఉన్న జడ్జిగారిని చూసి వాళ్ళిద్దరి కాళ్ల కింద నేల జారిపోయింది. చేతిలో ఉన్న ఫోటోని ఆ కుర్చీలో ఉన్న ఆవిడని చూస్తూ ఉండిపోయారు. భయంతో ఇద్దరి పరిస్థితి విషమించటంతో అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోయారు. ఆ జడ్జిని చూసిన ఇద్దరూ తమ కళ్ళని తామే నమ్మలేకపోయారు. వీళ్ళిద్దరి పరిస్థితి ఏంటని జడ్జి దగ్గర నుంచుని ఉన్న వ్యక్తి కంగారు పడ్డాడు. ఆవిడ అక్కడే నిలబడి నవ్వుతూ ఉంది. కిరణ్ పిచ్చివాడిలాగా ఆలోచిస్తూ కొన్ని రోజుల క్రితం నాటి విషయాలను గుర్తు చేసుకోవడం ప్రారంభించాడు. హలో అనిల్, అమ్మ ఎలా ఉంది? మీ దగ్గరకు వచ్చి ఇన్ని రోజులు అవుతుంది, మాకు ఒక్క ఫోన్ కూడా చేయలేదు. అమ్మ మమ్మల్ని మిస్ అవ్వడం లేదా? నా భార్య నీలిమ ఆవిడతో మాట్లాడకపోతే కోడలు సరిగ్గా సేవ చేయదని, చూసుకోదని మీరందరూ అనుకుంటారు. అమ్మ నన్ను ఒక్కసారి చెన్నై తీసుకెళ్ళమని, అక్కడి నుంచి మా అన్నయ్య కొడుకింటికి వెళతానని అడగగానే నీలిమ వెంటనే ఒప్పుకుంది. కాదనకుండా వెంటనే అమ్మని నీ దగ్గరికి పంపించాము. అమ్మ బావుందా అని అడిగాడు కిరణ్. వెంటనే అనిల్, ఏంటి అత్త మా దగ్గరకు వచ్చిందా? అత్త మా దగ్గర ఉందని మీతో ఎవరు చెప్పారు? ఆవిడ మా దగ్గరకు రాలేదు అన్నాడు. అప్పుడు వెంటనే కిరణ్, ఏం మాట్లాడుతున్నావు అనిల్? నెల క్రితం అమ్మ మా ఇంటి నుంచి వెళ్ళిపోయింది, నీ దగ్గరకు వెళతాను అని చెప్పింది. నీ దగ్గరకు రాకపోతే అమ్మ ఎక్కడికి వెళ్ళినట్టు? అమ్మ కోసం వెతకడానికి నా దగ్గర ఇప్పుడు టైం లేదు, నేను చాలా బిజీగా ఉన్నాను. మీరు పదే పదే అమ్మని రమ్మని అడగడం వల్లే అమ్మ నీ దగ్గరకు బయలుదేరింది. నీ దగ్గరకు వచ్చే ప్రయత్నంలోనే ఆవిడ కనబడకుండా పోయింది. కాబట్టి ఆవిడ బాధ్యత ఇప్పుడు మీరే తీసుకొని ఎక్కడుందో వెతకండి అని చెప్పి ఫోన్ కట్ చేశాడు కిరణ్. కిరణ్ మాటలు వింటుంటే తన తల్లి గురించి బాధపడుతున్నట్టుగా అనిపించలేదు. మరోవైపు బంధువులందరి దగ్గర జానకి గారి కోసం వెతుకుతున్నారు. అనిల్ ఆమె కోసం వెతకడానికి బయలుదేరాడు. ఎంత వెతికినా ఆమె కనిపించలేదు. దాదాపు మూడు నెలల పాటు జానకి గారి కోసం వెతుకుతూనే ఉన్నాడు. అనిల్ ఒకరోజు తన తండ్రి పుట్టినరోజున వృద్ధాశ్రమంలో విరాళమిచ్చి వృద్ధాశ్రమంలో ఉన్న వాళ్ళందరికీ ఫ్రూట్స్ పంచిపెట్టడానికి వెళతాడు. లోపలికి వెళ్ళబోతూ ఉండగానే దారిలో చిరిగిన పాత బట్టలు వేసుకుని చిరిగిపోయిన దుప్పటి కప్పుకొని వస్తున్న వృద్ధురాలిపై అతని చూపు పడింది. ఆమె చేతిలో గిన్నె పట్టుకొని అడుక్కుంటుంది. బాబూ, చాలా ఆకలిగా ఉంది, ఈ వృద్ధురాలిపై దయ చూపించి కొంత డబ్బివ్వండి, తద్వారా నేను నా కడుపులో చెలరేగే ఆకలి మంటల్ని ఆర్పగలను, దేవుడు మీకు మేలు చేస్తాడు అంది.
అనిల్ అక్కడున్న ఒక షాప్ అతన్ని అడిగాడు, ఈవిడెవరు, ఇంతకు ముందెప్పుడూ ఇక్కడ చూడలేదు అని. అప్పుడు ఆ షాప్ అతను, ఏం చెప్పాలి, మూడు నెలల క్రితం ఊరు చివర నిర్మానుష్య ప్రదేశంలో ఈ వృద్ధురాల్ని ఎవరో చూశారు. కొడుకు కోడలు గురించి అడిగితే వాళ్ళ పేర్లు చెప్పడానికి కూడా భయంతో వణికిపోతుంది. అప్పట్నుంచి పాపం ఈవిడిక్కడే భిక్షాటన చేస్తూ తిరుగుతూ జీవిస్తుంది. వాళ్ళింటి నుంచి ఆమెను వెతుక్కుంటూ ఎవరైనా రావచ్చు కాబట్టి ఆమె వృద్ధాశ్రమానికి కూడా వెళ్ళడం లేదు అని చెప్పారు. అనిల్ అటుగా వెళ్ళడం ప్రారంభించగానే ఆ వృద్ధురాలు అతని పాదాలు పట్టుకొని, బాబు నాకేదైనా ఇవ్వండి, ఆకలిగా ఉంది అని బ్రతిమాలుతుంది. అనిల్ వంగి ఆవిడ వైపు చూడగానే అతని కాళ్ల కింద నేల కంపించినట్టయింది. అత్త, నువ్విక్కడెందుకున్నావు? ఈ వృద్ధాశ్రమం బయట అడుక్కోవాల్సిన పరిస్థితి నీకెందుకు వచ్చింది? మీరిక్కడ మా కోసం ఎదురు చూస్తున్నారా అన్నాడు. అనిల్ అత్త అని అనడం వినగానే జానకి గారు వెక్కి వెక్కి ఏడుస్తూ అతన్ని కౌగిలించుకుంది. అక్కడ నిలబడిన మరో గుర్తు తెలియని వ్యక్తి మాట్లాడడం మొదలుపెట్టాడు. ఈ వృద్ధురాల్ని డబ్బు కోసం అడుక్కునేలా చేసి ఇప్పుడు డ్రామాలు చేస్తున్నారా అనగానే అనిల్ అతని చెంప పగలకొట్టి, ఈవిడ బిచ్చగత్తె కాదు, మా అత్త, ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడు. అప్పుడు అనిల్ జానకి గారిని ఏం జరిగింది అని అడిగాడు. జానకి గారు ఏడుస్తూ జరిగిన కథ మొత్తం చెప్పారు. జానకి గారు చెప్పిన విషయాలన్నీ విన్న తర్వాత అనిల్ రక్తం ఉడికిపోయింది. కన్న తల్లిని ఎవరైనా ఇలా చేస్తారా అని ఆలోచించడం మొదలుపెట్టాడు. అప్పుడు అనిల్, అత్తయ్య, కిరణ్ చాలా రోజుల క్రితం నీ గురించి అడిగాడు, నేను వెంటనే మీ గురించి అతనికి తెలియజేస్తాను అన్నాడు. వద్దు బాబు, ఆ పని మాత్రం చెయ్యకు అన్నారు జానకి గారు. నువ్వు నాకు సహాయం చేయకూడదు అనుకుంటే చెయ్యొద్దు, నేను వృద్ధాశ్రమంలో ఉంటాను, కానీ నా కొడుకుకు మాత్రం విషయం తెలియజేయొద్దు అని చెప్పి ఆమె లోపలికి వెళ్ళడం మొదలు పెట్టగానే అనిల్ క్షమాపణలు చెప్పి జానకి గారిని తనతో ఇంటికి తీసుకెళ్లాడు. కిరణ్, నీలిమ నిర్లక్ష్యంగా జానకి గారు చనిపోయారని అందరికీ చెప్పి ఆవిడ కర్మకాండలు కూడా జరిపించేశారు. ఎవ్వరికీ అనుమానం రాకూడదని అనిల్కి ఫోన్ చేసి, నీ దగ్గరికి రావడానికి బయలుదేరింది, నీ దగ్గరే ఉందని మేము అనుకుంటున్నాం అని చెప్పాడు. తరువాత కిరణ్ జానకి గారి డెత్ సర్టిఫికెట్ కూడా పుట్టించి ఆ ఇంటిని తన పేరు మీదకి మార్చేసుకున్నాడు. నీలిమ ఎంతో ఆనందంగా, ఇప్పుడు ఈ ఇల్లు నాది, ఈ ఇంటికి నేనే యజమానురాలిని, నేను ఈ ఇంటి యజమానురాలు కావడానికి ఎన్ని పాపాలు చేశానో నాకే తెలీదు.
ఈరోజు ఈ ఇంట్లో ఒంటరిగా హాయిగా జీవిస్తున్నాను. సరైన సమయంలో ఆ వృద్ధురాల్ని ఇంటి నుంచి పంపించేయడమే విశేషం. ఇప్పుడు నేను నా భర్త మరియు నా కొడుకుతో సమయం గడుపుతాను. నేను ఎవ్వరినీ పట్టించుకోను అనుకుంటూ నీలిమ అద్దం ముందు నుంచొని తనలో తానే మాట్లాడుకుంటుంది. అప్పుడే బయట నుంచి భర్త కిరణ్ గొంతు వినిపించింది. ఎంతసేపు రెడీ అవుతావు? పార్టీ స్టార్ట్ అయిపోతుంది. సమయానికి రెడీ అయితే బాగుంటుంది. నువ్వు రెడీ అవ్వడానికి ఇంత టైం ఎందుకు తీసుకుంటున్నావో నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు మనం పార్టీకి వెళ్ళాలంటే ఇంటి తలుపులు తాళాలు అన్నీ చూసుకుని వెళ్ళాలి. ఇంతకు ముందైతే మా అమ్మ ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఎక్కడివక్కడే వదిలేసి వెళ్ళిపోయినా ప్రాబ్లం లేదు అన్నాడు కిరణ్. నువ్వు పాత రోజుల్ని ఎందుకు గుర్తు చేస్తున్నావు? ఆ రోజులు గుర్తొచ్చినప్పుడల్లా నా శరీరం బగబగ మండిపోతుంది. నేను రెండు నిమిషాల్లో వస్తున్నాను, హాయిగా సోఫాలో కూర్చోండి. ఇది మీ అమ్మ ఇల్లు అన్న ఆలోచన తుడిచేయండి. ఇది నా ఇల్లు అనే విషయం మాత్రమే మీరు గుర్తుంచుకోండి అంటూ నీలిమ రెండు నిమిషాల్లో రెడీ అయి వచ్చింది. నీలిమ కిరణ్ పార్టీకి వెళ్లారు. పార్టీలో బాగా తాగి ఇంటికొచ్చారు. అప్పుడు అకస్మాత్తుగా తలుపు తట్టిన శబ్దం వినిపించింది. లోపల నుంచి నీలిమ, కిరణ్ ఎవరో వచ్చారు, తలుపు దగ్గరికెళ్ళి చూడు అంది. చిత్తం మహారాణి, మీరు ఆదేశించినట్టే చేస్తాను అనుకుంటూ డోర్ దగ్గరకు వెళ్ళాడు కిరణ్. ఎదురుగా కొరియర్ అతను నిలబడున్నాడు. కిరణ్ని చూడగానే, కిరణ్ అనే పేరు మీద కొరియర్ వచ్చింది, కిరణ్ అంటే మీరేనా అన్నాడు. అవును నేనే, ఎవరు పంపారా కొరియర్ అని అడిగాడు. దీని మీద మీ శ్రేయోభిలాషి అని రాసుంది అని కిరణ్కి కొరియర్ అప్పగించాడు. ఆయన సంతకం తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కిరణ్ ఆ కొరియర్ని తెరిచి చూసేసరికి అతని పేరు మీద ఒక నోటీసు, ఒక ఫోటో ఉన్నాయి. అది చదవగానే అతని నుదుటిపై చెమట చుక్కలు మెరుస్తూ ఉన్నాయి. నిలుచున్న చోటే స్తంభించిపోయినట్టు అనిపించింది. అప్పుడే లోపల నుంచి వచ్చిన నీలిమ తలుపు దగ్గరకొచ్చి ఎవరొచ్చారు అని అడిగింది. కిరణ్ ఏం సమాధానమూ చెప్పలేకపోయాడు. అతను ఇంకా ఆ పేపర్ చదువుతూనే ఉన్నాడు. పూర్తిగా మౌనంగా ఉన్న అతన్ని చూసి నీలిమ మళ్ళీ అడిగింది, నేను ఏం అడుగుతున్నానో వినబడుతుందా? ఏమైంది? మీ కళ్ళెందుకు అలా ఉన్నాయి? ఆ పేపర్ని మళ్ళీ మళ్ళీ ఎందుకు చదువుతున్నారు? ఇది ఎవరి ఫోటో అని అడుగుతుంది నీలిమ. కిరణ్ నీలిమ వైపు చూస్తూ ఏం మాట్లాడకుండా అలాగే షాక్లో ఉండిపోయాడు. చేతిలో ఆ పేపర్ మాత్రం గాలికి కదులుతుంది. కిరణ్ ఆ పేపర్ని నీలిమకిస్తూ, ఇలా జరుగుతుందని నేను అస్సలు ఊహించలేదు అన్నాడు. నీలిమ కూడా ఆ పేపర్ చదివింది.
ఆమె మొహంలో కూడా భయం కనిపించడం మొదలైంది. అయితే కిరణ్, ఇలా ఎలా జరుగుతుంది? ఆమె చనిపోయి చాలా రోజులైంది. ఎవరో మనతో జోక్ చేస్తున్నారు. రేపు ఏప్రిల్ ఫూల్ కదా, మనల్ని ఎవరో ఫూల్స్ చేయాలని ఇదంతా చేస్తున్నట్టు అనిపిస్తుంది అంది నీలిమ. అప్పుడు కిరణ్, లేదు లేదు, ఏదో జరుగుతుంది. ఎవరైనా మనతో ఇలాంటి జోక్ ఎందుకు చేస్తారు అంటూ నిశ్శబ్దంగా కూర్చున్నాడు. కిరణ్ మౌనంగా ఉండడం చూసి నీలిమకి చాలా కోపం వచ్చింది. ఇప్పుడు మీరు ఎందుకు మాట్లాడడం లేదు? మౌనంగా ఎందుకు కూర్చున్నారు అంది. కిరణ్ కూడా కోపం తెచ్చుకొని, తెగేదాకా లాగొద్దని నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను. కొన్ని రోజులు ఓపిక పడితే ఈ ఆస్తి ఎలాగూ మందే అయ్యేది. ఇప్పుడు అనవసరంగా లేనిపోని సమస్యలు కొని తెచ్చుకున్నాం. మనం వెంటనే మా మేనమామ ఇంటికి వెళదాం. అప్పుడే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. వాళ్ళకి మా అమ్మ గురించి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఈ నోటీసు వెనక నిజమేమిటో వాళ్ళకేమైనా తెలుస్తుందేమో అన్నాడు కిరణ్. అప్పుడు నీలిమ, లేదు లేదు, నేను మీ మామయ్య వాళ్ళింటికి రాను. వాళ్ళకి నేనంటే అస్సలు ఇష్టం ఉండదు. ఎప్పుడూ నన్ను అవమానిస్తూనే ఉంటారు అంది. ఇప్పుడు మనకి వేరే మార్గం లేదు. మా అమ్మ నిజంగానే బ్రతికుంటే మనల్ని ఇప్పుడు ఎవ్వరూ రక్షించలేరు. మనం కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. మా మామయ్య ఇంటికి వెళ్ళడమే మంచిది అన్నాడు కిరణ్. అక్కడకు వెళ్ళి వాళ్లతో కూర్చుని మాట్లాడుకొని ఈ సమస్యకు పరిష్కారం కనుగొందాం. వాళ్ళు మాత్రమే మనల్ని రక్షించగలరు అంటూ కిరణ్ పదే పదే అడిగిన తర్వాత నీలిమ అంగీకరించింది. మనస్ఫూర్తిగా లేచి కిరణ్తో కలిసి తన మేనమామ ఇంటికి బయలుదేరింది. కారు నడుపుతూ ఉన్నప్పుడు పేదరికంలో కష్టాల్లో గడిపిన తన బాల్యాన్ని కిరణ్ గుర్తు చేసుకున్నాడు. అతని తండ్రి చనిపోయినప్పుడు అతనికి రెండు గదుల ఇల్లుంది. తల్లి జానకి గారు పెద్దగా చదువుకోలేదు. ఈ కారణంగా ఆమె ఇతరుల ఇళ్లల్లో వంటలు చేయడం ప్రారంభించింది. కిరణ్ని మేమే పెంచుకుంటాం, నువ్వు రెండో పెళ్లి చేసుకో అంటూ జానకి గారి నాన్నగారు పట్టుబట్టారు. కానీ కిరణ్ని వదులుకోవడానికి జానకి గారు సిద్ధంగా లేరు. కిరణ్ చాలా బాగా చదువుతున్నాడు కాబట్టి తన భవిష్యత్తు కోసమే శ్రమించింది. అతన్ని చదివించి గొప్పవాణ్ణి చేయాలనుకుంది. ఒంటరైన జానకి గారికి తన తల్లిదండ్రుల సహకారం చాలా ఉంది. వాళ్ళ అమ్మా నాన్నల తర్వాత కిరణ్ మేనమామ కూడా ఈ బాధ్యతను చక్కగా నిర్వహించాడు. ఎట్టకేలకు అందరి కష్టాలు ఫలించి కిరణ్ చదువు పూర్తయి మంచి ఉద్యోగం వచ్చింది.
ఉద్యోగం రాగానే జానకి గారింటి దగ్గర అమ్మాయిల తల్లిదండ్రులు క్యూ కట్టారు. కిరణ్ ఇష్టపడిన నీలిమనిచ్చి జానకి గారు కిరణ్కి పెళ్లి జరిపించారు. జానకి గారు ఊర్లో ఉన్న ఆ రెండు గదుల ఇంటిని అమ్మేసి కిరణ్కి సిటీలో ఒక ఫ్లాట్ కొనిపెట్టారు. రెండు సంవత్సరాల తరువాత కిరణ్, నీలిమ ఒక బిడ్డకు తల్లిదండ్రులయ్యారు. అంతా బాగున్నప్పుడే మనిషి మనసు చంచలిస్తుంది. నీలిమ స్వభావం కూడా క్రమక్రమంగా మారడం ప్రారంభించింది. తను జానకి గారికి ఎప్పుడూ సేవ చేయలేదు. కానీ ఇప్పుడు ఆమెను తిట్టడం తన దినచర్యగా మారింది. క్రమంగా భర్తను కూడా తన దారిలోకే తెచ్చుకుంది. అయితే నాలుగు నెలల క్రితం కిరణ్ మేనమామ చనిపోవడంతో ఆమె పరిస్థితి చాలా దిగజారిపోయింది. జానకి గారు తన తల్లిదండ్రుల ఇంటికొచ్చారు. మరోవైపు నీలిమ ఆమె తిరిగి తన ఇంటికి రావడానికి అన్ని మార్గాలు మూసేసింది. జానకి గారికి అత్యంత పెద్ద మద్దతు ఆమె తల్లిదండ్రులు ఇంకా అన్నయ్యే అని నీలిమకు బాగా తెలుసు. ఇప్పుడు ఆమె తరపున మాట్లాడడానికి ఎవ్వరూ లేరు. కాబట్టి ఆమె ఏం చేస్తుంది? మీ మామయ్య ఇంకా లేరు కాబట్టి మీ మామయ్యకు పదిహేను రోజుల కార్యక్రమం మొత్తం పూర్తయ్యాక మీ అమ్మని ఆశ్రమానికి పంపించేయండి అంటూ నీలిమ కిరణ్తో చెప్పింది. మీ అమ్మతో పాటు ఈ ఇంట్లో నివసించడం నాకు ఇష్టం లేదు. మన అబ్బాయి కూడా పెద్దవాడవుతున్నాడు. మన ఇంట్లో ప్లేస్ కూడా సరిపోదు అని చెప్పింది నీలిమ. అన్నయ్య చనిపోయి నెలలు గడుస్తున్నా కొడుకు తన్ని తీసుకెళ్లడానికి రాకపోవటంతో జానకి గారు అనుమానిస్తూనే ఉన్నారు. కొడుకు ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకుంటున్నాడు. మేం బయటకొచ్చాము, సెలవుల్లో అవుటింగ్కి వచ్చాము, తర్వాత వచ్చి తీసుకెళ్తామంటూ దాటేస్తూ వచ్చాడు. జానకి గారు కిరణ్ వచ్చి తనను తీసుకెళ్లడం లేదని ఒక్కటే ఒంటరిగా ఇంటికొచ్చింది. జానకి గారిని అప్పట్నుంచి కోడలు పని మనిషిలా చూడడం మొదలుపెట్టింది. ఆమె ఇంట్లో పనులన్నీ చేసేది. అయినా సరే నీలిమ ఏదో ఒక వంకతో జానకి గారిని తిట్టేది, అప్పుడప్పుడు కొట్టేది కూడా. ఒకరోజు కిరణ్, మామయ్య వాళ్ళ మనవరాలికి పెళ్లి కుదిరిందట, నువ్వు వెళ్ళాలనుకుంటే నేను పంపిస్తాను అన్నాడు. జానకి గారు సంతోషంగా వెళ్ళడానికి సిద్ధమయ్యారు. నీలిమ అత్తగారిని మోసం చేసి చెన్నైకి సమీపంలో ఒక నిర్జన ప్రదేశానికి తీసుకొచ్చి అక్కడ వదిలిపెట్టారు. మీరు ఇక్కడే వెయిట్ చేయండి, మిమ్మల్ని తీసుకెళ్లడానికి అనిల్ ఇక్కడికి వస్తాడు అని చెప్పగానే జానకి గారు తన మేనల్లుడి కోసం ఎదురు చూడడం ప్రారంభించారు. ఉదయం రాత్రిగా మారింది. రోజులు గడుస్తున్నాయి. వారం గడిచినా అనిల్ జాడలేదు. అనిల్కి నిజంగా తన అత్త అక్కడుందని తెలుసుంటే వచ్చి తీసుకెళ్లేవాడు. కానీ ఇదంతా కిరణ్, నీలిమ ప్లాన్ ప్రకారం చేస్తున్నారు.
ఒకరోజు అపస్మారక స్థితిలో ఉన్న జానకి గారిని అటుగా వెళుతున్న వ్యక్తులు చూసి ఆ సమీపంలో ఉన్న మార్కెట్ దగ్గరకు తీసుకొచ్చి అక్కడ వదిలిపెట్టారు. అప్పటి నుంచి ఆమె ఆహారం కోసం అడుక్కుంటూ ఉండేది. ఇదిలా ఉండగా వారం రోజుల తర్వాత కిరణ్ ఇంకా నీలిమ ఎక్కడైతే తన తల్లిని వదిలిపెట్టారో అక్కడికి వెళ్ళి తల్లి అక్కడే ఉందా లేక చచ్చిపోయిందా అని వెతికారు. జానకి గారు ఎక్కడా కనిపించలేదు. చుట్టుపక్కలంతా వెతికారు, ఆవిడ ఎక్కడా కనిపించలేదు. అక్కడ గుర్తుపెట్టలేని స్థితిలో ఒక వృద్ధురాలు శవం కనిపించింది. బహుశా అది తన తల్లి మృతదేహమే అని భావించారు. అక్కడే తల్లిని దహనం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తల్లి చనిపోయిందని బంధువర్గం అందరికీ తెలియచేసి కర్మకాండలు కూడా జరిపించారు. కానీ ఈరోజు ఆవిడ పేరు మీద నోటీసు రాగానే కిరణ్ భయంతో వణికిపోయాడు. ఆ నోటీస్ పంపించింది ఎవరో కాదు, జానకి గారి అన్నయ్య కొడుకు అనిల్. జానకి గారు ఎలా బ్రతికారు అని కొడుకు కోడలు ఇద్దరూ ఆందోళనకు గురయ్యారు. ఆలోచిస్తూ ఉండగానే మామయ్య ఇంటికి చేరుకుని తలుపు తెరిచి చూశారు. అనిల్ మరియు జడ్జి కుర్చీలో ఆ రోజు కూర్చున్న మహిళ సోఫాలో కూర్చున్నారు. వాళ్ళని చూడగానే వీళ్ళిద్దరికీ కాళ్ల కింద నేల జారిపోయింది. తమ తల్లిలా కనిపించే ఈ మహిళ ఎవరు? ఎంత ఆలోచించినా వాళ్ళకు అర్థం కావడం లేదు. ఎందుకంటే అనిల్ తన అత్త పట్ల అంత జాగ్రత్తలు తీసుకున్నాడు కాబట్టి మునుపటి జానకి గారు ఇప్పుడు జానకి గారుల మధ్య అస్సలు పోలికే లేదు. చాలా హుందాగా కనిపిస్తున్నారు. కిరణ్ రావడం చూసి అనిల్ నవ్వుతూ, మీకోసమే ఎదురు చూస్తున్నాం, మీరు తప్పకుండా వస్తారని మాకు తెలుసు. జగదీష్ అంకుల్ మా ఫ్యామిలీ ఫ్రెండ్, ఆయన సహకారంతోనే మేము ఇదంతా చేశాం అంటున్న అనిల్ మాటలు పట్టించుకోకుండా కిరణ్, అమ్మా ఇదంతా ఏంటి? కన్న కొడుక్కి నోటీసులు పంపిస్తారా? మీకు మతి పోలేదు కదా? వృద్ధాప్యంలో ముసలివాళ్ళు తప్పులు చేస్తారు, కానీ మీరు మతి స్థిమితం పూర్తిగా కోల్పోయారు. మీరు అసలు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఎన్ని రోజులు మేం మీకోసం వెతికామో తెలుసా? మేమంతా ఎంత ఆందోళన చెందామో అంటూ నటిస్తూ మాట్లాడుతూ ఉండగానే జానకి గారు కిరణ్ చంప మీద గట్టిగా కొట్టారు. అబద్ధం చెప్తే చంపేస్తాను. నా దృష్టిలో మీరిద్దరూ ఎప్పుడో చచ్చిపోయారు. నేను చచ్చిపోవాలని నన్ను వదిలి పారిపోయిన రోజే మీరిద్దరూ నా దృష్టిలో చనిపోయారు అని చెప్పగానే కిరణ్కి భయంతో వణుకు మొదలయ్యింది. అప్పుడు జానకి గారు, నీకు గుణపాఠం చెప్పడానికే నేను ఇదంతా చేశాను అన్నారు. మా అన్నయ్య పుట్టినరోజు నాడు నా మేనల్లుడు వృద్ధులకు ఆహారం పంచడానికి వచ్చినప్పుడు నేను అక్కడే ఉన్నాను కాబట్టి నేను అనిల్ని కలిశాను. లేకుంటే నా జీవితం అంతా అలా రోడ్ల మీద అడుక్కుంటూనే గడిచిపోయేది అంటూ జానకి గారు కోడలి వైపు చూస్తూ, నీకు నేను కన్న కొడుకు కావాలి, నేను కొనిచ్చిన ఇల్లు కావాలి, నా దగ్గరున్న డబ్బు కావాలి, కానీ ఈ అత్తగారు మాత్రం వద్దు. నేను నా జీవితం అంతా కొడుకును పెంచడంలోనే గడిపినప్పుడు నేను తల్లిగా నా బాధ్యతలు నెరవేర్చినప్పుడు నా కొడుకు కూడా తన బాధ్యతను నెరవేర్చాలి కదా అన్నారు. జానకి గారి ఆ మాటలకు నీలిమ అడ్డొస్తూ, మీరు డబ్బు కోసమే ఇదంతా చేస్తున్నారని నాకు బాగా తెలుసు. కిరణ్ నా భర్త, మా ఆస్తిలోంచి ఒక్క రూపాయి కూడా మీకు దక్కనివ్వను అంది. నువ్వు కరెక్ట్గానే చెప్పావు కోడలా, నాకు డబ్బు కావాలి. ఈ వృద్ధాప్యంలో నన్ను నేను పోషించుకోవడానికి నాకు డబ్బు కావాలి. కానీ ఇది మీ దగ్గర నేను అడుక్కోవడం లేదు, ఇది నా హక్కు, నేను డిమాండ్ చేస్తున్నాను. మీరు ఎలా ఇవ్వరో చూస్తాను, మీ నుంచి ఖచ్చితంగా తీసుకుంటాను. నేను నా జీవితం అంతా నా కొడుకు కోసం త్యాగం చేశాను. నేనే గనక ఆ రోజు కోరుకుంటే నా కొడుకుని అనాథగా వదిలేసి నేను మళ్ళీ పెళ్లి చేసుకునేదాన్ని. నా కొడుకు కోసం నేను ప్రతిదాన్ని తిరస్కరించాను. కానీ ఇప్పుడు నాకేం దక్కింది? నా కన్న కొడుకు నన్ను అనాథలా రోడ్డు మీద వదిలేశాడు అనగానే నీలిమ, మనం కోర్టులోనే తేల్చుకుందాం, మేం కోర్టుకెళ్తాం, ఆస్తి మీరు ఎలా దక్కించుకుంటారో చూస్తాను అంది. నీలిమ, మీరు ఈ విషయం మర్చిపోతున్నట్టున్నారు. నన్ను ఇంట్లోంచి గెంటేసి నా చావు నన్ను చావమని నన్ను నిర్జన ప్రదేశంలో వదిలేశారు. ఈ విషయాలన్నీ కోర్టులో బయటపడితే మీకు ఎలాంటి శిక్ష పడుతుందో మీరే ఆలోచించుకోండి అనగానే అనిల్, ఇంకా మాటలు అనవసరం, మీరు ఇక్కడే సెటిల్ చేసుకుంటారా లేదంటే కోర్టుకు వెళ్తారా? అత్త గౌరవంగా తన ఇంట్లో నివసించడానికి మీరు తనకు ఆ ఇంట్లో సగం భాగం ఇవ్వాలి. ఆమె ఖర్చులకి నెల నెల డబ్బులు చెల్లించాలి. ఆవిడ అవసరాలు ఖర్చులు మీరే భరించాల్సి ఉంటుంది. చిన్నప్పటి నుంచి నీ బాధ్యతలన్నీ భరించినందుకు నువ్వు ఖచ్చితంగా ఇప్పుడు ఆవిడ బాధ్యతను నిర్వహించాలి. ఈ విధంగా చేయకపోతే మేము చట్టం సహాయం తీసుకొని నిన్ను జైల్లో పెట్టిస్తాం. మీరు చదువుకున్నప్పటికీ ఈ కేసు నుంచి బయటపడలేరు. తర్వాత ఏం జరుగుతుందో మీకు బాగా తెలుసు అనగానే కిరణ్ భయంగా, సరే ఏం కావాలో చెప్పండి, మీరు అడిగినవన్నీ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను అన్నాడు. అప్పుడు అనిల్, అత్తకు మీ ఇంట్లో సగం భాగం కావాలి. నీ భార్య అత్తతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడకుండా గౌరవంగా చూసుకోవాలి, ఆమెకు సేవలు చేయాలి అనగానే నీలిమ కోపంగా, మేమే ఇంట్లో ఉంచుకొని మేమే సేవలు చేసేటప్పుడు ఆమెకు డబ్బెందుకు ఇవ్వాలి? ఆమెను మాతో పాటే ఇంట్లో ఉంచుకొని చూసుకుంటాం, డబ్బేమీ ఇవ్వం అంది నీలిమ. ఆ మాటలకు జానకి గారు, కోడలా నీ ట్రిక్స్ నా దగ్గర ప్లే చేయకు, ఇంట్లో ఉంచుకొని జాగ్రత్తగా చూసుకుంటానని మాటలు చెప్పి నువ్వు ఇంటికి తీసుకెళ్ళి ఏం చేయగలవో నాకు బాగా తెలుసు. నేను అదే ఇంట్లో ఉంటాను, నా పోషణకి నేనే ఖర్చు పెట్టుకుంటాను, నాకు ఒక పని మనిషిని పెట్టుకుంటాను, నేను ఆ ఇంట్లో పూర్తి ఆత్మగౌరవంతో జీవిస్తాను. దీనికి మీకు ఇష్టమైతే ఒప్పుకోండి, లేదంటే కోర్టులోనే తేల్చుకుందాం అన్నారు జానకి గారు.
ఆ మాటలకు కిరణ్ భయపడిపోతూ తల్లికి ఇంట్లో ఒక గది, నెల నెల ఆవిడ ఖర్చులకు డబ్బులు ఇవ్వడానికి ఒప్పుకొని అగ్రిమెంట్ రాసిచ్చాడు. జానకి గారు రోజంతా ఇంట్లోనే ఉండే పని మనిషిని పెట్టుకొని ఆత్మగౌరవంతో ఎవ్వరి ముందు తలదించకుండా, ఎవ్వరి దగ్గర పని మనిషిలా పడుండకుండా తన ఇంట్లో గౌరవంగా బ్రతుకుతున్నారు. ఇదండి ఈరోజు కథ. జానకి గారు తీసుకున్న నిర్ణయం మీకెలా అనిపించింది? వృద్ధాప్యంలో కన్న కొడుకు, కోడలు తల్లిదండ్రులను భారంగా భావిస్తే కొడుకుల నుంచి తన హక్కుల్ని ఎలా సాధించుకోవాలి అనే విషయానికి జానకి గారు మంచి ఉదాహరణగా నిలిచారు. మీరేమంటారు? జానకి గారు చేసిన పనిని మీరు సమర్థిస్తారా? జానకి గారికి సరైన న్యాయమే జరిగిందని మీరు అనుకుంటున్నారా? మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.